ఇవన్నీ మొత్తం ఆర్గానిక్ అండి, ఎక్కడ కూడా కెమికల్ అనేది యూస్ చేయకుండా. అండ్ ఇదేంటంటే మన కూలర్ స్టాండ్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చేసి జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసాము. పెద్దగా ఉంటుంది, దాంట్లోనే ఒక ఈజీగా త్రీ ఫోర్ చెట్లు పెట్టేయచ్చు. ఇది నింబు చెట్టు అండి. ఇది ఇది ఆల్ స్పైసెస్ చెట్టు అండి. ఇది జస్ట్ ఒక ఆకేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది యాక్చువల్లీ, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. గ్రీనరీ, చాలా గ్రీనరీ ఇది. మీరు కరివేపాకు చెట్టు చూడొచ్చు ఇక్కడ. డైలీ మనకి కుకింగ్ చేసేటప్పుడు అలా పైకి వచ్చేసి టూ త్రీ తెంపేసి పెట్టేసుకోవడమే, చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ పెట్టేసాము పాలినేషన్ గురించి. ఇది బ్రింజాల్ అండి, ఇక్కడ మీరు చూడొచ్చు చాలా పెద్ద బ్రింజాల్ వచ్చింది ఇక్కడ. కొన్ని ఏంటంటే సీడ్స్కి అలా వదిలేశారు. ఇది బంతి చెట్లు పెట్టాము, ఇంకా I think ఇప్పుడు సీజన్గా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. పాలినేషన్ గురించి అని చాలా పెట్టాము. ఇది పర్పుల్ కలర్ ఫ్లవర్స్. ఈ అంజీర్ అయితే చాలా బాగున్నాయండి, ఇక్కడ చూడొచ్చు మీరు అంజీర్. రీసెంట్లీ ఒక త్రీ తెంపేసాము, ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి యాక్చువల్లీ. తొందరగా వచ్చేస్తున్నాయి అవి, ఒకేసారి ఒక ఫైవ్ సిక్స్ వచ్చేస్తున్నాయి దాంట్లో. ఇంకొన్ని హ్యాంగింగ్స్ ప్లాన్ చేసినాం, కలర్ఫుల్ ఉంటుంది కదా, మొత్తం గ్రీనరీ అంతా అలా స్ప్రెడ్ అయిపోతే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది యాక్చువల్లీ ఇక్కడ స్పెండ్ చేయడానికి. పిల్లలు వచ్చేసి అక్కడ ఫిషెస్ దగ్గర కూర్చుంటారు. Almost morning one hour, evening one hour అలా స్పెండ్ చేస్తాము. ఇంకా దీన్ని మేము స్టాండ్స్ అన్నీ మేము లైట్ వెయిట్ ఐరన్తో చేయించామండి. స్టాండ్స్ అన్నీ దానికి జస్ట్ వైట్ పెయింట్ వేసేసారు అలా, చాలా లైట్ వెయిట్, ఏదో హెవీగా ఉంటుంది టెర్రస్ గార్డెన్ అని. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది థర్మోకోల్ ఇవి యాక్చువల్లీ చాలా లైట్ వెయిట్. అండ్ ఇది బ్లాక్ కలర్ టబ్స్ ఇవి ఉన్నాయి. ఇలా మనం ఏంటంటే ఏదో ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనేసి దాంట్లోనే పెట్టాలి అని అలా ఏం లేదు. జస్ట్ యూజ్డ్ థర్మోకోల్స్ మనకి ప్యాకింగ్కి వస్తాయి కదా, అవి మేము యూస్ చేసామండి. చాలా థర్మోకోల్స్, ఈ బకెట్స్, ఇవి ఇది వాటర్ క్యాన్స్ అవి. ఇంకా ఈ ఈ స్టాండ్స్ చూస్తున్నారు మీరు, లైట్ వెయిట్ అండి. దగ్గరుండి మేము ఐరన్ స్టాండ్స్ చాలా లైట్ వెయిట్ది చేయించాము. ఏంటంటే మనకి టెర్రస్ పైన ఎక్కువ హెవీ ఉండకుండా, ఏదో అందరూ అనుకుంటారు లైక్ టెర్రస్ గార్డెన్ అంటే మొత్తం హెవీ అయిపోతుంది పైన అంతా, అలా ఏం లేదు. చాలా లైట్ వెయిట్ అండి అది ఐరన్, మనకేం ఇబ్బంది లేదు. మనకి కింద క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది.